ఆయన యొక్క ధనాన్ని చూసి, ఆస్తి అంతస్తులు చూసి మాకు పెళ్లి చేసుకున్నాడు.
చూసి మంచి మంచి.
వయసుతో సంబంధం లేదు, మనసులు మంచిగా ఉండాలి.
ఏ అంతే అంతే, వయసుతో సంబంధం.
మనసు ఏ చంపుతా.
ఒకవేళ నీకైనా చిన్నోడైతే చేసుకుంటువా? సరే, ఏం పని చెప్తావమ్మా?
అయినా నా భర్తకైనా అటు ఇటు తిరిగి తాసిలో అడకరావడానికి చేత కావడం లేదు కదా.
వస్తారే. అవు
అందు గురించి అతనికి మొన్ననే పెద్ద ఆపరేషన్ అయ్యాలి
అవు, నేనే దగ్గర నుండి చేయించిన.
తెలుసుగా నీకు.
అవును, ఇబ్బంది పడుతున్నారు.
నడవటానికి ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళిపోయి తాసులు
దాసీలు పోయిన సంవత్సరం ఎండాకాలంలో మహారాజు చెప్పిండు నాకు, 2-3 ఊళ్ళలో డబ్బులు వస్తే మంత్రి తీసుకురాపోరా అంటే వెళ్ళినా.
వెళ్ళావు.
అప్పుడే నానా కష్టాలు పడి తనల పడి గుద్దుల పడి వచ్చిన. మళ్ళీ ఇప్పుడు నేను పోలేనమ్మా.
మరి నాకు తెలియదుగా ఏమైంది?
అయితే పోయిన సంవత్సరం ఎండాకాలంలో అరే మంత్రి మనకు 2-3 ఊళ్ళలో డబ్బులు వచ్చి పో అంటే తెల్ల గుర్రం లేదా మన దగ్గర, ఆ గుర్రాన్ని వేసుకొని నేను పోయాను.
అవు అవు తెల్లగున్నది.
2-3 ఊళ్ళలో డబ్బులు వసూలు చేసుకున్నా, తిరిగి ఇంటికి వస్తున్నా. రాంగ పాపం గుర్రానికి ఆకలి అవుతుందో దూపు అవుతుందో అక్కడ ఇడిచిపెట్టిన. ఇడిచిపెడితే చెర్ల గడ్డి మేసింది, నీళ్లు తాగింది, అది నన్ను ఇడిచిపెట్టచ్చింది.
అయ్యయ్యో.
ఇక నీ ఎట్లా రావాలి? ఇక నడుచుకుంటా నడుచుకుంటా ఒక పల్లెటూరుకు వెళ్ళాను.
అవును.
వెళ్ళిన తర్వాత ఆకలి అంటే ఆకలి అవుతుంది, ఎండకు వశపడతలేదు, ఎండాకాలమే.
ఎండాకాలమా? అవు.
ఒక ఇంటికి పోయినా, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టురు అన్న. వాళ్ళు ఏమంటారు, అవురా తుర్కముండ కొడక దున్నపో దున్నపో దున్నవు, కష్టం చేసుకుని బతకాలే, ఇళ్ళ పొట్టి తిరిగి అడుక్కుంటావురా అని అన్నారు.
ఓయమ్మ. అరే అరే ఆహా.
ఒక్క ఇంటికి కాదు, 4-5 ఇళ్ళకి పోయినా గట్లే ఇట్టారు.
అరే
మరి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు తిట్ల పడాలి, జేబులో వస్తే డబ్బులు ఉన్నాయి అని దుకాణంలోకి పోయినా, కిలో బియ్యం, మాలు మసాలా, ఒక కోడి, నూనె ప్యాకెట్, ఆ కోడితో తింటది అని అన్ని కొనుక్కున్నా.
అవు. కూడా
కొనుక్కొని ఆ ఊళ్ళేవాడు తిరుగుతున్నా.
సిద్ధం చేసుకున్నా.
ఎండాకాలం పొద్దున్న లేవంగానే ఉపాధి పనికి అందరూ సలాకలు గడ్డపరలు పట్టుకొని పోతారు.
అవు పనికి పోతున్నారు.
నన్ను ఎవరు పట్టించుకుంటలేరు. ఓ అమ్మ, ఓ అక్క, తల్లి, చెల్లి ఇవన్నీ వాళ్ళని అడ్డి పెట్టుకుని మళ్ళీ మీదికెళ్ళి 300 రూపాయలు ఇస్తారు, ఎంత బతిలన్నా నన్ను ఎవరు పట్టించుకుంటలేరు.
అరే రే అరే రే రే.
ఇక నన్ను ఒక ఈగ తీసి పారేసి వాళ్ళ పని వాళ్ళకే పోతుంది.
ఆహా.
అయితే అందులో ఒక పని పాట లేని ఒక అందమైన అమ్మాయి వచ్చి, ఏ తాతని అన్ని పెడతారు తే అన్నది.
అమ్మా.
అన్నాక కోడి, కిలో బియ్యం, మాలు మసాలా, నూనె ప్యాకెట్ అన్ని ఇచ్చి మళ్ళీ మంచిగా అండు తల్లి అని 300 రూపాయలు చేరబెట్టి స్నానం చేసి వస్తా అని చెప్పిన.
ఇచ్చి
ఇక నాకు అది తిట్టుంటే దానికి అది ఎట్టుంది అనుకుంటున్నావు?
ఎలా?
దాని మొగడు దుబాయ్ పోయి 20-10 ఏళ్ళ వాడి ఇంటికి వస్తలేడు.
ఆగు.
అదే ఊళ్ళే గొల్ల మల్లయ్యకు దానికి అక్రమ సంబంధం ఉన్నది.
అరే
ఈ తుర్కముండ కొడుకు అయితే పిసోడై నా కోడి బియ్యం అన్ని ఇచ్చింది.
అవు ఇచ్చిపోయిండు.
ఈ వీరికి ఎందుకు కనిపెడతా, నా మల్లయ్య కనిపెడితే కొంచెం పని ఎక్కువ చేస్తాడు, మందు ఎక్కువ కడతాడు అని ఏం చేసింది, అన్నం వండింది, కూర వండింది, మంచిగా మాలు మసాలా వేసి బ్రహ్మాండంగా వండింది.
ఏంటి
ఇక నీ స్నానం చేసి వచ్చి అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టుబడి, ఏ ఊరా నీది, ఎవరివిరా నువ్వు, చక్కగా ఇంట్లోకి వచ్చి పెళ్ళాన్ని ఏమన్నట్టే పట్టను అని అల్లరి అల్లరి చేసింది.
బ్రహ్మాండంగా అండింది.
ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు జమ అయ్యారు.
అరే ఓహో కొట్టిల్లా అంటారు మరి.
ఊరు పట్టు ఊరు పట్టు నన్ను పొల్లు పొల్లు దాన్ని పొల్లు పొల్లు దాన్ని ఇసిరి కొట్టింది. ఇసిరి కొట్టినాక నా కోడి బాయ్, నా బియ్యం బాయ్, నా నూనె బాయ్, మళ్ళీ మీదికెళ్ళి 300 రూపాయలు బాయ్, మళ్ళీ నేను తల్ల పడుతుంది అని ఏడ్చుకుంటూ పోతాను నేను.
అవు. అరే అవును. అరే
పోయేటప్పుడు ఈ చివరి కొంగనే గొల్లోళ్ళ ముసలమ్మ ఇల్లు ఉన్నది. అరే బిడ్డ ఇట్లా ఎందుకు ఏడుస్తున్నావు అంటే జరిగిన కథ మొత్తం చెప్పిన.
ఆహా చెప్పావు.
ఒక అమ్మాయి నమ్ముకుంటే ఇట్లా జరిగింది అమ్మ అన్నాక, ఓహో గా అమ్మాయా, దాని మొగడు దుబాయ్ పోయి 10 ఏళ్ళ బిడ్డ వాడు వస్తలేడు, నా కొడుకు గొల్ల మల్లయ్యకు దానికి అక్రమ సంబంధం ఉన్నది, నీ అన్నం నీకు దక్కాలి, నీ కోడి కూర నీకు దక్కాలి అంటే నా కొడుకు లెక్క వేషం కట్టుకుని పోరా అన్నది.
అవు. అరే రే. ఆహా.
పొద్దున్నాక వాళ్ళ ఇంటికాడ ఉండి పొద్దుకి గొల్ల మల్లయ్య లెక్క రెడైనా, నెత్తికి రుమాలు చుట్టినా, భుజం మీద గొంగడేసుకున్నా, గజ్జల కర్ర పట్టుకున్నా.
అవు చుట్టావు. ఆహా
వాళ్ళ ఇంటికి పోయినా 8 గంటలకు గజ్జలు ఊపిన.
ఊపినావా? అవు.
ఊపినాగానే నా మల్లయ్య రానే వచ్చని తలుపు తీసింది.
ఆహా.
లోపల పోయి కూర్చున్నా. నా అన్నం వచ్చింది, నా కోడికూర వచ్చింది, నీళ్లు పెట్టింది, దీపం ముట్టించి ముంగడ పెట్టింది.
అరే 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 అరే
ఆ దీపం వెలుతురుకు గడ్డం బిడ్డ చూస్తే తురుకోడు అంటారు అని దీపం మలిపిన.
అంటారు మలుపుతారు.
దీపం మలిపి రెండు చేతుల కస్తాపిస్తా కస్తాపిస్తా కలిపి ముదైన ముద్ద ముదైన ముద్ద ముదైన ముద్ద ముద్ద అన్నం మొత్తం తిన్నా. నీళ్లు తాగుతలేను.
ఎందుకు?
ఎందుకంటే నీళ్లు తాగితే నాకు అన్నం పోదు, నా అన్నం నాకు దక్కాలి అని కోడి కూర తింటాను.
కరెక్ట్.
నా మెత్త మెత్తటి బొక్కలు జేబులు వేసుకుంటాను.
ఎందుకు?
పైసలు పెట్టుకున్నా పుక్కేరికి వచ్చిందా, రేపు పొద్దున వావుల ముఖం కడుక్కొని తినుకుంటా పోతా అని బొక్కలని జేబులు వేసుకున్నా.
అబ్బా
మెత్త మెత్తటి అని తిన్నా, అన్నం తిన్నా, కూర నాకినా, మొత్తం మొత్తం తిన్నా, గంజులు నాకినా, చేతులు కడిగినా.
సింగరమంతుడు. నీళ్ళు నీళ్ళైతే తాగుతారు.
ఇక నీళ్ళు తాగుతలేను. ఇక నీళ్ళు తాగుదామనే సమయం అవుతుంది. అసలు గొల్ల మల్లయ్య వచ్చి వాని గజ్జలు వాడు
వాడు ఊపిండు.
ఫస్ట్ ఊపితే మల్లయ్య అనుకున్నా, మరి వాడేవాడు వీడేవాడు అని దీపం ముట్టించుతే తురుకోడాడు.
అవు వీడోడు
చలో మీ ఊళ్ళో ఎంతమంది విలుపో, పొద్దున్న దాకా నీళ్ళు నడిచింది, తెల్లందాకా నాయ నడుతుంది, రమన్ పో అన్న.
అవు తెల్లందాకా నాది నడుతుంది.
అరే ఒర్రకురా, నువ్వేదో ఒక్క నాటు వాడు ఎల్లకాలం వస్తాడు, వాడిని చూస్తే ఆడిని చటే పోతాడు అని నా నోరు మూసిందా, ఉనుకకు మీద నన్ను కూర్చోబెట్టింది.
అవు కూర్చోబెట్టారు.
అమ్మ నాకు దూపు అవుతుందంటే ఇచ్చినప్పుడే తాగాలి కూర్చో అన్నది.
తాగు ముయ్.
అనగా నేను అన్ని మూసుకుని నేను కూర్చున్నా.
ఆహా
కూర్చున్నాక వాడికి అదురా బెదురా, ఎన్నో రోజుల నుంచి రావటే పోవటే, ఏమే తలుపు తీస్తలేవు, ఏ ఇష్ట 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 అంటాను.
అలవాట.
అంటే ఏమంటది, నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు బాగా నొస్తుంది, తల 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 నొస్తుంది, ఇవాళ ఇంట్లో వంట తినడానికి వంట ఏం చేయలేదు, కానీ తవిటి గంజిలో తాగుతావు అనగానే సరే ఏదో ఒకటి తీసుకురా పో అనగానే తవిటి గంజి తెచ్చియంగానే మల్లయ్య గట్ట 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 తాగి తాగి అలా కూర్చున్నారు.
ఏంటిది తల ఏం చేయలే. ఏమన్నా
మాట ముచ్చట మాట్లాడుకుంటారు. మరి నా దరిద్రము, ఆ గొల్ల మల్లయ్య దరిద్రము, దాని దరిద్రము, ఆ దుబాయ్ పోయిన మొగుడు చెప్పక చేయక అదే పొద్దుకి వాడు కాదు.
బాగా కూర్చున్నది మిర్చి.
మా మీద మిర్చి బాగా కూర్చున్నది. నాకు లైసెన్స్ లేదు, గొల్ల మల్లయ్యకు లైసెన్స్ లేదు, పాస్ పుట్టుకుంటే పట్టదని వాడు అదే పొద్దుకి వాడచ్చు.
లేదు లేదు.
కార్లు వచ్చింది, కార్లు వచ్చి దర్వాజా కోలో బేబీ అంటాడు.
అక్కడ చూసుకో ఇంది
దర్వాజా కోలో బేబీ అనగానే మొగడు చూసిందా, గొల్ల మల్లయ్య చూసి అటు మీద కూర్చున్నది. అటు మీద గొల్ల మల్లయ్య ఉనుక మీద నేను.
పైన నువ్వు
ఇక నాకు అనుకుడు పుడుతుంది, మొగడు వస్తే నాకు దూపు అవుతుంది, నాకు అనుకుడు పుడుతుంది. ఇక గొల్ల మల్లయ్య మీద కూర్చున్నాడు.
వారికి ఎట్లా?
తలుపు తీసింది, తలుపు తీయగానే భర్త వచ్చే 10 ఏళ్ళ తర్వాత కలుసుకుంది.
అవు ఎలా
వాళ్ళ మామూలు సంబరాల పెళ్ళమ్మ అర్జుడు అద్దెచ్చిన ఇజ్జుడు ఇద్దెచ్చిన నా అర్జుడు అంటాడు.
ఇదేంది?
పాస్పోర్ట్ మళ్ళా పోతున్నాడు. ఇక వాళ్ళ సంబరాలు వాళ్ళకు ఉన్నాయి.
రిటర్న్ రిటర్న్.
ఇక నా బాధ ఎండాకాలం గరం మసాలా కారం వేస్తే అని నీళ్ళ సుక్క తాగలే, అన్నం తిన్నా నాకు నోరు మండుతుంది, కళ్ళు మండుతుంది, ముక్కు మండుతుంది, ఒళ్ళంతా మండుతుంది.
నీ బాధ? అవు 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 ఏయ్ ఏ
అమ్మ దూప అయ్యా దూప అంటే ఇప్పుడే దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర కత్తులు ఉంటాయి, పుసుక్కన కొడితే బతకల మనం పోతుంది అన్ని మూసుకొని కూర్చున్నా, మొత్తం కారుతున్నాయి చూడండి నా వీధికి.
అవు పోతుంది. కూర్చున్నా. అరే రే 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 ఇలా ఉంటే
ఇక నా బాధ ఇట్లుంటే నా బాధ కొంచెమే, గొల్ల మల్లయ్య బాధ బాగా.
ఎట్లా?
వాడు పొద్దున్నాక గొల్లం కాసినప్పుడు నీళ్లు తాగి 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 ఇంటికి రాగానే తవిటి గంజి తాగంగా వానికి మూత్రం స్టార్ట్ అయింది.
అరే అవు ఆహా ప్రాణం పోతుంది.
ఇక్కడ పోతే వలవలంట, ఇక్కడ పోతే వలవలంట, పోయకపోతే పానం పోతుంది అని ఎంత అడిపెట్టి దుబ్బి అవుతుంది.
ఏ ఆహా
10 నిమిషాలు అవుతుంది, అర్ధగంట అవుతుంది, గంట అవుతుంది, ఇంకేసేపు అవుతుంది, ఎంత ఆపిన అవుతుంది.
అవు
ఇక లాస్ట్ కత్తి ఏం చేసిందంటే ఎక్కడ పోసినా సప్పుడు అవుతుంది, ఈ ఉనుక గుమ్మిలో పోతే సప్పుడు కాదు.
అవు ఆ మిర్చి
అని 4 పైపులు తప్పదీసి డైరెక్ట్ ఉనుక గుమిలో దార పెట్టింది.
అరే ఎక్కడ?
అది ఎక్కడ పోతుంది? నా నడి నెత్తిలో పోతుంది.
ఏ
నేను అనుకున్న అవ్వ మంచిది అయ్యా రాగానే నా బాధ భరించలేక నల్ల మీదికెళ్ళి పెట్టి అని నేను దోశలు పెట్టిన. వాడు పోయ్యా నేను దాగా, వాడు పోయ్యా నేను దాగా, వాడు పోయ్యా నేను దాగా, నా టాంకి ఫుల్ అయింది. వాని టాంకి కాలేదు. బందుకరో బందుకరో అని ఇంకా బాగా సిమ్మించి కొడతాను. పని చేస్తున్నా ఇంకా బాగానే సిమ్మిస్తాను. ఇట్లా అయితే బంద్ కాదని అటు ఇట్లా ఎంకుతా నాకు ముళ్ళు గడ్డ దొరికింది. దానికి దోయించి ముళ్ళున్నది. ఆ దార వేసి పొడిచిన పొడిస్తే వాడొచ్చి నా మీద మేము పోయి అక్కడ పడ్డాం.
చాలా బాగుందిరా. ఇన్ని బాధలు పడ్డావు కాబట్టి సరే, నువ్వు అవసరం లేదులే, నా భర్తనే పంపిస్తాను.
సరేనమ్మా.
అలా
అమ్మా, మన ఇంటికి ఒక పేరెంట్ అమ్మాయి వచ్చాది.
ఏమిటి పేరింటి అమ్మాయి వచ్చేదా? సరే సరే, వారు ఎవరో కానీ మనకు తెలియదు కాబట్టి లోనికి ఆహ్వానించు.
ఏమో తెలియదు.